హాయ్ అండి అందరికీ. ఈరోజు కారం రైస్ చేసుకున్నాము, సూపర్గా ఉంటుంది. నోటికి బాగలేని జలుబు చేసి జ్వరం తగిలి నోరు ఏం బాగలేనప్పుడు ఇలా కారం రైస్ చేసుకుంటే బాగుంటుంది. రెండు స్పూన్ల నూనె వేసుకొని తాలింపు గింజలు, తగినన్ని పల్లీలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు వేసి వేపుకున్నాము. ఇలా వేగిన వేపుతుంటే ఇది కొంచెం వేగినాయి కదండి. వేగినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేటట్టు వేపుకుందాము. కొంచెం పసుపు, కారం అంటే అన్నానికి తగ్గట్టు కారము వేసుకొని పచ్చివాసన పోయేటట్టు వేపుకొని అది ఒక కప్పు రైస్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నా. అది వేసి పచ్చివాసన కారం పచ్చివాసన పోయేదాకా వేపి వేపుదామండి. రుచికి తగ్గట్టు ఉప్పు, ఇలా అన్నము ప కారం పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక ఒక నిమ్మకాయ ఉంటే ఒక నిమ్మకాయ పిండుకుందా పిండుకోండి, బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.